వాస్తుపురుష నమస్తేస్తు వాస్తుమూర్తి పరంజ్యోతిర్వాస్తుదేవ పరశివ వాస్తుదేవాస్తు సర్వేషాం వాస్తుదేవం నమామ్యహం. ఓం వాస్తుపురుషాయ నమః. ఈ వీడియోలో నేను మీ నక్షత్రం ప్రకారం మీ ఇల్లు ఏ విధంగా ఉండాలి, ఆయం అనగా ఏమి, ఆయపు కొలతలు ఏ విధంగా తీసుకోవాలి, చాలా విషయాలు మీకు చెప్తానండి. ఇంతకుముందు చెప్పినటువంటి విషయాలు రెండు వీడియోల్లో చాలా వరకు మీకు వివరించాను. ఇంకా చాలా విషయాలు ఉన్నాయండి వాస్తుకు సంబంధించినటువంటి విషయాలు. సాధారణంగా ప్రతి ఒక్కరూ కూడా అద్దె ఇల్లు వెతుకుతున్నప్పుడు కానీ లేక సొంత ఇల్లు చూసుకున్నప్పుడు కానీ ఇల్లు ఏ ఫేసింగ్ ఉంటే మంచిదో చూస్తూ ఉంటారండి. ఎక్కువ మంది ఈస్ట్ ఫేసింగ్నే కోరుకుంటూ ఉంటారు. సహజంగా తూర్పు వైపు ముఖద్వారం ఉన్నటువంటి ఇంటిని శుభలక్షణంగా తీసుకుంటూ ఉంటారు ప్రతి ఒక్కరూ కూడా. అయితే మీరు ఏ ఫేసింగ్ ఇంట్లో ఉండాలన్నది మీ యొక్క నక్షత్రాన్ని బట్టి డిసైడ్ అవుతుందండి. యాక్చువల్గా మీ నక్షత్రం డిసైడ్ చేస్తుంది మీకు ఏ ముఖద్వారం ఉన్నటువంటి ఇల్లు అంటే ఏ ఫేసింగ్లో ఉన్నటువంటి ఇల్లు మీకు కలిసి వస్తుంది అనేటువంటి విషయము. ఆరోగ్యము, ఆనందము, వివాహము, సంతానము, సంపద ఇవన్నీ కూడా నివసించే ఇంటి వాస్తుపై ఆధారపడి ఉంటుందండి. ఇంట్లో ప్రతి అడుగు వాస్తు ప్రకారమే ఉండాలని అందరూ భావిస్తారు. అయితే చాలామంది సింహద్వారం తూర్పు వైపు ఉంటే మంచిదనే ఉద్దేశంతో ఈస్ట్ ఎంట్రన్స్ ఉండేలా చూసుకుంటూ ఉంటారు. మరికొందరు నార్త్ సైడ్ అంటే ఉత్తరం వైపు ఉండాలని కోరుకుంటూ ఉంటారు. ఇంకొందరు పడమర ఫేసింగ్ ఉన్నటువంటి ఇల్లు విశాలంగా ఉంటుందని కూడా భావిస్తూ ఉంటారు. అయితే సింహద్వారం మీకు నచ్చినది కాదండి, మీకు మీ నక్షత్రానికి కనీసం మీ పేరుకు సరిపోయే ఫేసింగ్ ఉన్నటువంటి ఇల్లే తీసుకోవాలి. ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ గుర్తించాలండి. వాస్తవానికి తూర్పు దిశ అందరికీ కలిసి రాదనే విషయం మీకు తెలుసా? ఎంతమందికి ఈ విషయం తెలుసు? చాలామంది ఆ తూర్పు వైపే కదా అందరికీ సరిపోతుంది అనే భావనతో ఉంటారు. యాక్చువల్గా మీ నక్షత్రాన్ని బట్టి సింహద్వారం దిశ మారుతూ ఉంటుందండి. మీకు కలిసి వచ్చే దిశ వైపు సింహద్వారం ఉండేలా చూసుకుంటే ఇక మీకు జీవితంలో ఏ విషయంలో కూడా తిరుగుండదు. ఇది కేవలం సొంతింటికి మాత్రమే అనుకుంటే పొరపాటండి. అద్దెకు ఉన్న ఇంటిని కూడా ఇదే విధంగా పాటించాలి. ఈ నియమమే వర్తిస్తుందండి. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే మనం ఉండే అద్దె ఇంటి వాస్తు బాగుంటే అది సొంతింటి కల నెరవేర్చడానికి కూడా సహాయపడుతుంది. అద్దె ఇల్లే కదా అని మరీ పట్టించుకోకుండా ఉంటే ఆర్థికంగా ఎప్పటికీ ఎదుగుదల అనేది కనిపించదండి, ఉండదు. ఇంతకీ మీ నక్షత్ర ప్రకారం ఏ దిశలో ఉండే ఇల్లు తీసుకోవాలో ఒకసారి తెలుసుకోండి. ప్రతి నక్షత్రానికి రెండు దిక్కులు సూచించారండి వాస్తుశాస్త్రంలో. మొదట సూచించినటువంటి దిశ ప్రకారం ఇల్లు తీసుకుంటే మీకు అద్భుతంగా కలిసి వస్తుంది. తప్పనిసరి పరిస్థితుల్లో అయితేనే రెండో దిశను కూడా ఎంపిక చేసుకోవచ్చు. కాబట్టి మొదట ఉన్నటువంటి దిశనే తీసుకోవాలి. ఉదాహరణకు అశ్విని నక్షత్రానికి తూర్పు పడమరలు సరిపోతుందండి ఫేసింగ్. కానీ తూర్పు తీసుకోవడమే ఉత్తమం. తప్పనిసరి పరిస్థితి అయితే పడమర తీసుకోండి. ఇది రెండో ఆప్షన్గా పెట్టుకోండి. ఈ విధంగా భరణీ నక్షత్రానికి తూర్పు ఉత్తరము, కృత్తికా నక్షత్రానికి తూర్పు ఈశాన్యము, రోహిణీ నక్షత్రము ఉన్నటువంటి వారికి తూర్పు దక్షిణము, మృగశిరా నక్షత్రం ఉన్నటువంటి వారికి దక్షిణం ఉత్తరం, ఆరుద్ర నక్షత్రం ఉన్నటువంటి వారికి పడమర దక్షిణము, పునర్వసు నక్షత్ర జాతకులకు ఉత్తరము తూర్పు, పుష్యమి నక్షత్రము గల వారికి పడమర ఉత్తరము, ఆశ్లేష నక్షత్రం ఉన్నవారికి తూర్పు ఉత్తరము, అదేవిధంగా మకా నక్షత్రం ఉన్నటువంటి వారికి పడమర ఉత్తరము, పుబ్బా నక్షత్రం ఉన్నటువంటి వారికి తూర్పు మాత్రమే, ఉత్తరా నక్షత్రం ఉన్నటువంటి వారికి తూర్పు ఉత్తరము, హస్త నక్షత్రం ఉన్నటువంటి వారికి ఉత్తరము తూర్పు, చిత్తా నక్షత్రం ఉన్నవారికి దక్షిణము తూర్పు, స్వాతి నక్షత్రం ఉన్నవారికి దక్షిణము పడమర, విశాఖ నక్షత్రం ఉన్నవారికి ఉత్తరము తూర్పు, అదేవిధంగా అనురాధ నక్షత్రంలో పుట్టినటువంటి వారికి పడమర ఉత్తరము, జ్యేష్ఠ నక్షత్రం వారికి తూర్పు ఉత్తరము, మూలా నక్షత్రం వారికి పడమర దక్షిణము, పూర్వాషాఢ నక్షత్రం వారికి తూర్పు దక్షిణము, ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులకు తూర్పు ఉత్తరము, శ్రవణ నక్షత్రం వారికి తూర్పు దక్షిణము, ధనిష్టా నక్షత్రం వారికి దక్షిణము ఉత్తరము, శతభిష నక్షత్రం వారికి దక్షిణము పడమర, పూర్వాభాద్ర నక్షత్ర జాతకులకు ఉత్తరము తూర్పు, ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులకు పడమర ఉత్తరము, రేవతిలో పుట్టినటువంటి వారికి అంటే రేవతి నక్షత్రం గల వారికి ఉత్తరము తూర్పు ఈశాన్యం మూడు సరిపోతుందండి.
మీ నక్షత్రానికి సరిపడినటువంటి దిశలో, అంటే మీకు అది మంచి చేయనటువంటి దిశలో, అంటే మీ నక్షత్రానికి వ్యతిరేక దిశలో ఫేసింగ్లో ఉన్నటువంటి ఇల్లు తీసుకుంటే ఆ ఇంట్లో ఎంత సంపాదించినా అది నిలవదు, ఖచ్చితంగా నిలవదండి. చిన్న చిన్న విషయాలకే పెద్ద పెద్ద తగాదాలు జరుగుతాయి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మనశ్శాంతి లోపిస్తుంది, ప్రశాంతత ఉండదు. ఖచ్చితంగా ప్రతి విషయాన్ని రూపాయితో అయ్యే విషయాన్ని నాలుగు రూపాయలుగా ఖర్చు చేస్తే తప్ప పూర్తి కాదు. అదేవిధంగా భార్యాభర్తలకు వ్యతిరేక దిశలుంటే, ఉదాహరణకు భర్తకు ఈస్టు నార్త్ సరిపోతుంది, అంటే తూర్పు ఉత్తరాలు సరిపోతుంది అనుకుంటే, భార్యకు పడమర దక్షిణాలు సరిపోతుంది అని అనుకుందాం. అలాంటి వారికి ఏం చేయాలంటే ఇంటి యజమానికి సరిపోయే దిశే చాలా ప్రాముఖ్యమండి. దానికే ఇంపార్టెన్స్ ఇవ్వాలి మీరు. అందుకే వారికి కలిసి వచ్చే దిశ ఉన్నటువంటి ఇంటిని ఎంపిక చేసుకోవాలి. లేదంటే భార్య పేరుపై ఇల్లు రిజిస్ట్రేషన్ చేసినట్లయితే ఆమెకు సరిపోయే ఫేసింగ్ ఉన్న ఇల్లును ఎంపిక చేసుకోవాలండి. ఇది తప్పనిసరిగా పాటించాలి. ఏదేమైనా గృహమే కదా స్వర్గసీమ అంటుంటారు పెద్దలు. అందుకే ఇల్లు ప్రశాంతంగా ఉంటే అంతకు మించిన ఆనందం మరొక్కటి ఉండదండి. కాబట్టి గృహము నిర్మించుకోదలచినప్పుడు వాస్తుశాస్త్రం తెలిపిన కొన్ని నియమాలను పాటించడం చాలా మంచిదండి. నిర్మించిన గృహముల సముదాయాన్ని ఎనిమిది రకాలుగా కూడా విభజించారండి. వీటినే ఆయములు అని కూడా చెప్తారు. అందులో మొదటిది ధ్వజాయము, రెండవది ధూమాయము, మూడవది సింహాయము, నాలుగవది స్వానాయము లేదా సునకాయం అని అంటారు, ఐదవది వృషభాయము, ఆరవది ఖరాయము, ఏడవది గజాయము, ఎనిమిదవది కాకాయం అండి. వీటిలో బేసి సంఖ్య గల ధ్వజ, సింహ, వృషభ, గజాయములు గృహాన్ని నిర్మించుకోవడానికి, కట్టుకోవడానికి యోగ్యములైనవని వాస్తుశాస్త్రం వెల్లడిస్తుంది. సరి సంఖ్యలు గల ఆయములు గృహ నిర్మాణానికి పనికిరావని వాస్తుశాస్త్రం చెబుతుందండి. నిర్మించదలుచుకున్న ఇంటి పొడవు యొక్క కొలత అడ్డపు కొలతతో హెచ్చించి దానిని తొమ్మిదిచే మరలా హెచ్చించి ఎనిమిదిచే భాగించగా వచ్చు శేషమును ఆయ సంఖ్య కాగలదని శాస్త్రం చెబుతుంది.
పొడవును అడ్డము చే హెచ్చించగా వచ్చు కొలతను పదమని, క్షేత్రకృతమనియు, క్షేత్రపదమనియు, గృహపిండమనియు అంటారండి. ఈ పదమును బట్టియే నవవర్గులు లేక షోడశ వర్గులు ఏర్పడుచున్నవండి. ఈ వర్గముల యందు శుభాధిక వర్గులు కొలతలు, అదేవిధంగా గృహ నిర్మాణానికి యోగ్యత కలిగినటువంటివి తెలుస్తుంది. వాస్తుశాస్త్రమునందు ఈ పదములు లేక గృహపిండ అత్యంత ప్రధానమైనదిగా తీసుకోవాలండి. అంటే పదం అనేది ఖచ్చితంగా మంచి పదాన్నే ఎంచుకోవాలి. ఈ పదమును అనుసరించి ఆ గృహం యొక్క సకల శుభకార్యాలు లెక్కింపుకు వీలు కలుగుతుందండి. ఇది బాగా గుర్తుంచుకోండి. పదము మంచిదైతే ఆ గృహానికి ఆయము మంచిదిగా ఉంటుంది. అదేవిధంగా వర్గులు సక్రమ రీతిలో ఉంటాయి. వాటిని అనుసరించే ఆ గృహ యజమానికి మంచి చెడులను లెక్కించుటకు వీలు కలుగుతుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఆయం అనేది చాలా ఇంపార్టెంట్ అండి గృహాన్ని నిర్మించదలిచిన వారికి. అదే పద సంఖ్యను వివిధ సంఖ్యలతో హెచ్చించి మరికొన్ని నిర్ణీత సంఖ్యలచే భాగించుట వలన ఆ గృహమునకు సంభవించు ఆయుర్దాయము, ధనము, రుణము, కళ, అంశ తదితర విషయాలు తెలియగలవండి. వీటి ద్వారా ఆ గృహం యొక్క యజమానికి యోగ భాగ్యాలు లెక్కించుటకు వీలు పడుతుంది. కాబట్టి ఆయము పదము అనేది చాలా వరకు ఇంపార్టెంట్ అండి. ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకుని ప్రతి ఒక్కరూ కూడా వారి వారి నక్షత్రాలకు సరిపోయేటువంటి దిశలో సింహద్వారం ఉన్నటువంటి ఇల్లును నిర్మించుకోవాలి. అదేవిధంగా ఆయపు కొలతలు ఖచ్చితంగా పాటించాలండి. చతురస్రం కానీ దీర్ఘ చతురస్రం కానీ నాలుగు భుజాల కొలతలు తీసుకుని ఖచ్చితంగా ఈశాన్యం వైపు ఒక అంగుళానికి మించి పెంచకుండా జాగ్రత్త పడాలండి. ఈ విషయాన్ని కూడా దృష్టిలో ఉంచుకుని కొత్తగా ఇల్లు నిర్మించేవారు కావచ్చు, అదే అద్దె ఇల్లు తీసుకునేవారు కావచ్చు, ఈ జాగ్రత్తలు పాటిస్తూ ఉంటే మీ యొక్క సకల సంపదలు ఆవిరి కాకుండా జాగ్రత్త పడచ్చండి. అదే కుటుంబంలో ప్రతి ఒక్కరు కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో జీవించగలరు. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా నిర్ణయం తీసుకోండి. ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆశిస్తున్నానండి. ఇంకా తర్వాత తర్వాత చెప్పబోయే వీడియోల్లో ఇంకా చాలా విషయాలు చెప్తానండి. గృహ మధ్యలో యజమాని యొక్క పడక గది ఎక్కడుండాలి, పిల్లల పడక గదులు ఎక్కడుండాలి, ప్రతి విషయాన్ని మీకు వివరంగా చెప్తాను తర్వాత తర్వాత వీడియోల్లో. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం అండి.